ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, వాడవాడల మువ్వన్నెల జెండా. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండలంలో శుక్రవారం అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మువ్వన్నెల జెండా మండలంలో వాడవాడల రెపరెపలాడింది. తొలుత ఎంపీడీఓ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయంలో, ఐకేపీ కార్యాలయంలో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారిని మోనా, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, కస్తూర్బా ఆదర్శ పాఠశాల, ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, హాస్టళ్లలో, అంగన్వాడీ, గ్రామ సచివాలయాలలో జాతీయ జెండాను ఎగురవేశారు. మండల కేంద్రంలో పాఠశాల విద్యార్థులు స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలను చేతులలో పట్టుకుని సమరయోధుల వేషధారణతోటి తమ దేశభక్తిని చాటుకున్నారు. అలా అధికారులు, ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఎంతో మంది త్యాగాల ఫలితంగా నేడు స్వేచ్ఛగా జీవిస్తున్నామని ఆయన గుర్తు చేశారు. స్వతంత్ర సమరయోధుల ఆశయాలను నేటి యువత ఆదర్శంగా తీసుకుని దేశ సమగ్ర అభివృద్ధికి తోడ్పాటు అందించి భారతదేశ కీర్తి ప్రతిష్టలను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు అందరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలు వెలకట్టలేనివన్నారు. నేటి యువత దేశభక్తిని చాటుకుని సమరయోధుల ఆశయాలకు అనుగుణంగా కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలోని మండలంలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కొమ్మలు బాగా పడుతున్నాయి.
రంగయ్యనా, నిదానంగా ఇది ఎప్పుడన్నా తీసేయండి ఇది.
మీరు నిన్న నాటికి ఇంచేసి.
అదా ఇంచినారా కొన్ని అక్కడ ఉండదు కొంచెం. ఇదేనా?
అక్క.
మాట్లాడుకోవాలి.
2 నిమిషాలు.
వెనక్కి వస్తే లాంగ్ పోతుంది.
సరేలే సార్, లేదు పంచాయతీ సార్. సరే. అయిపోయినాయి, అయిపోయి సార్, లాగండి సార్.
సంవత్సరాలు పనిచేసినా కానీ సార్ ఇప్పుడు ఇంకా నాకు హ్యాపీగా ఉంది. ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వచ్చిన బ్రదర్స్కి, నా పిల్లలకి, నా స్టాఫ్కి అందరికీ పేరు పేరున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆ మహానుభావులు, పెద్దలు మహానుభావులు చూపించిన మార్గంలో మనమందరం నడుచుకొని మనము, మన విలేజ్, మన ఫ్యామిలీస్, then మొత్తం ఇండియా అంతా డెవలప్ అయ్యే విధంగా వాళ్ళు చూపించిన మార్గంలో అందరూ నడవాలని, ఆ చూపించిన మార్గంలో నడిచినప్పుడే వాళ్ళకు మనం గౌరవించిన వాళ్ళం అవుతాము. వాళ్ళు చూపించిన ఈ తెచ్చినటువంటి స్వాతంత్రానికి కొంచెం విలువ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి వాళ్ళు చూపించిన మార్గంలో అందరూ నడిచి మనము మన అభివృద్ధికి అందరూ పాటుపడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నా తరపున, డిపార్ట్మెంట్ తరపున, నా పిల్లలందరికీ, వచ్చిన అందరికీ పేరు పేరున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you everyone. పైకి ఎక్కిపోయి పైన.
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వచ్చినటువంటి మన ఆఫీసర్లకు, అలాగే టీఆర్ఎస్, బీఆర్ఎస్కు, అలాగే స్వతంత్ర టీచర్లకు, మన పాత్రికేయ మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే ఇచ్చిన కొన్ని సంఘాల వారికి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మన మండలంలోని గ్రామ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ అందరూ వచ్చినందుకు సంతోషంగా ఉంది. అందరూ దయచేసి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఇక్కడ.
సావధాన్. లైట్.
లే లే నిలబడరా రే.
స్టేషన్లో అయిపోయింది.
భావితరాలు అందరూ మనం అందరూ చదువుకోవాలి. ప్రతి ఒక్కరికి అక్షరాస్యత అనేది అవసరము. చదువుకోవాలా, చదువుకొని ఈ టెక్నాలజీని అందరినీ అందిపుచ్చుకోవాలా. ఎప్పుడైతే ఈ టెక్నాలజీని అందిపుచ్చుకున్నామో, చదువుతో పాటు టెక్నాలజీ వచ్చిందో, మనం ఇప్పుడు అంతా గ్లోబలైజేషన్ అయింది. అంటే ప్రపంచంలో మనకు టెక్నాలజీ ఉండి, నాలెడ్జ్ ఉండి, చదువు ఉంటే మనం ప్రపంచంలో ఎక్కడైనా కూడా రాణించగలము. ఈ ప్రపంచమంతా ఒక వేదిక పైకి వచ్చింది కాబట్టి మన దగ్గర ఉన్న సీఈఓలే సత్యనారాయణ మైక్రోసాఫ్ట్ సీఈఓగా అయినారు, ఇట్లా సుందర్ పిచాయ్ అయినారు, ఇట్లా వాళ్ళందరూ విదేశాల్లో పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలుగా అయినారు. భవిష్యత్తు తరాలని మనం కోరుకునేది ఏమంటే, మనం కూడా మంచి చదువు చదివించి ఈ టెక్నాలజీని అందిపుచ్చుకొని భావితరాలు కూడా బాగుండాలా, మన వంతు కృషి చేయాలా. భావితరాల వారికి కూడా నైతిక విలువలు, పెద్దలంటే గౌరవము, గురువులంటే గౌరవము అనేది వాళ్ళకి నేర్పించాలా. మనమందరం కూడా కుల మత
భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా సుమధురశోభిని సుభాషిణి సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
లాగండి సార్.
10 నిమిషాలు చేస్తాను.
మా వాళ్ళు జెండా ఎగరేస్తారు.
అందరూ చప్పట్లు కొట్టద్దు, సెల్యూట్ చేయండి.
ఓకే, జరగండి.
जनगणमन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंग विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंग। तव शुभ नामे जाहे, तव शुभ आशीष माहे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
అలా సార్.
చెప్పండి.